హాయ్, హలో, నమస్తే, welcome to my channel. చిన్ని సీరియల్లో జరగబోయే మార్పులను కొన్ని విషయాలు నాకైతే తెలిసిన వెంటనే మీతో షేర్ చేసుకుందామని ఈ వీడియో అయితే చేసేస్తున్నానండి. ఇక చిన్ని సీరియల్ ఫస్ట్ స్టార్టింగ్ కావ్య గారితో స్టార్ట్ అయింది ఈ సీరియల్. ఇక ఆ చిన్న పాప ప్లేస్లో ఒక శ్రీదేవి, ఆ పాప నిజంగా వీళ్ళిద్దరి కాంబినేషన్ చాలా బాగుంది. దాని తర్వాత బాలరాజు, ఆ బాలరాజు క్యారెక్టర్ కూడా వీరేన్ గారు సూపర్గా అదరగొట్టారు. నిజంగా చాలా చక్కగా ఉంది ఈ సీరియల్ అనే టైంకి ఇక నిఖిల్ ఎంట్రీతో ఇంకో నెక్స్ట్ లెవెల్కి అయితే వెళ్ళిపోయింది. ఏది ఏమైందో తెలియదు కానీ మొత్తానికి సడన్గా నిఖిల్ వెళ్ళిపోవడం, తర్వాత అసలు కావ్య గారు ఆ షో నుండి వెళ్ళిపోవడం, I mean ఆ సీరియల్ నుండి వెళ్ళిపోవడం, ఇక ఆ క్యారెక్టర్స్ అన్నిటి ఒక్కొక్కటి ఒక్కొక్కటి తీసేస్తూ వచ్చేసారు. దాని తర్వాత పిల్లలు కాస్త పెద్దవాళ్ళు అయిపోయారని చెప్పేసి హీరోని అయితే పెట్టేశారు. అలాగే హీరోయిన్ ప్లేస్లో ఫస్ట్ ఒక అమ్మాయిని తీసుకొచ్చారు, తను కాకుండా రీసెంట్గా ఇంకొక హీరోయిన్ని తీసుకొచ్చారు. ఇలా కొద్దిగా అటు ఇటుగా జరుగుతూ ఉంది ఈ సీరియల్. కొద్దిగా ఇంట్రెస్టింగ్ అయితే తగ్గుతూ వచ్చేసింది ఆడియన్స్కి. ఇప్పుడు ఆ హీరోయిన్ కూడా, కొత్త హీరోయిన్ కూడా ఏమైందో తెలియదు. తనకైతే రీసెంట్గా మ్యారేజ్ జరిగింది కాబట్టి తనకు కుదరట్లేదా ఏంటో తెలియదు కానీ మొత్తానికి ఇన్వెస్టిగేషన్ అని చెప్పేసి తనని ఎవరో కిడ్నాప్ చేశారని ఆ ఇన్వెస్టిగేషన్ని ఇన్వెస్టిగేట్ చేయడానికి యష్మిని అయితే ఈ సీరియల్లో దింపేశారు. సో సత్యభామ క్యారెక్టర్లో యష్మి అయితే సూపర్గా అనిపించింది. ఇదంతా ఒకటి. ఇక యష్మి వచ్చింది కదా, ఇక బాగుంది అనుకున్న టైంకు ఇంకొక ట్విస్ట్ అయితే జరగబోతుందండి. చాలా రోజులుగా వసుధార అందరికీ తెలిసే ఉంటుంది. గుప్పెడంత మనసు సీరియల్ ద్వారా తను ఎంత చక్కగా అందరికీ దగ్గరైందన్న విషయం అందరికీ తెలుసు. తనే రక్షా గౌడ. సో రక్షా గౌడ అలియాస్ వసుధార ఇప్పుడు చిన్ని సీరియల్లో హీరోయిన్గా వస్తుందంట. ఇక ఈ న్యూస్ విన్న తర్వాత చాలామంది చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయారు. ఎందుకంటే చిన్ని సీరియల్ ద్వారా అయినా మళ్ళీ వసుధారను మనం చూడొచ్చు కదా అని. నిజంగా వీళ్ళిద్దరి కాంబినేషన్ ఎలా ఉండబోతుందో, మరి తన ఎంట్రీ ఎలా ఉండబోతుందో ఏంటో చూడాల్సి ఉంది. ఇక యష్మిదైతే ఇంకొన్ని రోజులైతే ఉంటుంది, ఎందుకంటే ఇప్పుడే ఇన్వెస్టిగేషన్ మొదలుపెట్టారు కదా. ఇక కొన్ని రోజులైతే యష్మి ఇన్వెస్టిగేట్ చేయాలి, తనని తీసుకురావాలంటే కొద్దిగా టైం పడుతుంది. అంతలోపల ఈ యొక్క రక్షా గౌడానైతే వీళ్ళు రెడీ చేస్తున్నారు. ఇక తనైతే ఈ సీరియల్లోకి ఎంట్రీ చేసేదానికి చాలా సిద్ధంగా ఉంది. ఇక వచ్చిన వాళ్ళు వచ్చినట్లే వెళ్ళిపోతున్నారు. సో చిన్ని సీరియల్లో ప్రజెంట్ ఉన్న హీరోయిన్ రీసెంట్గా మ్యారేజ్ అయిందని చెప్పాను కదా, ఇంకా అందుకే తనైతే వెళ్ళిపోయిందేమో. అందుకే ఇంకా మంచి హైప్ని తీసుకొచ్చడానికి మంచి హీరోయిన్స్నే పెట్టాలి కదా, అందుకే యష్మిని అలాగే రక్షా గౌడాని తీసుకొచ్చినట్లు అనిపిస్తుంది. మరి మీకేమనిపిస్తుందో కమెంట్ అయితే చేసేసేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.